మీ ఎంప్లాయీసే వీడియో తీస్తున్నారు, ముందే చెప్తున్నా సార్. మీరే ఇబ్బంది పెడుతున్నారు. మేడం గారు అక్కడ మీడియా పాయింట్కి వెళ్దామండి. మేడం మీడియా పాయింట్ పదండి సార్. సీఏ గారు తీసుకొచ్చేయండి. మీడియా పాయింట్ మీడియా పాయింట్
అమ్మ మీరు జరగాలమ్మా మీరు. అరే
అందరికీ నమస్కారం. శరన్నవరాత్రుల సందర్భంగా దుర్గమ్మ దర్శనం కోసం వచ్చినప్పుడు ఎంత తృప్తిగా, ఎంత హాయిగా, ఎంత బాగా దర్శనం అయింది అంటే ఆ అమ్మవారి కృప. అసలు లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోయి నవరాత్రులు ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూనే, అమ్మ ఇంత ఇంత కళగా మా అందరికీ దర్శనం ఇస్తున్నందుకు, మమ్మల్ని అందరినీ కాపాడుతున్నందుకు మనస్ఫూర్తిగా thanks అమ్మా అని చెప్పే అవకాశం అమ్మవారు ప్రభుత్వం కల్పించారు. సో దీనికి చాలా చాలా సంతోషంగాను అంటే తృప్తిగా అనిపిస్తుంది. ఇవాళ సాయంత్రం విజయవాడ ఉత్సవ్ మీ అందరికీ తెలుసు, గొల్లపూడి గ్రౌండ్స్లో జరుగుతున్న సంగతి. సో అందరూ ఆ కార్యక్రమాన్ని కూడా విచ్చేస్తారని అమ్మ ఆశీస్సులతో ఈ 9 రోజులు, 11 రోజులు ఇన్ఫ్యాక్ట్ ఈ 11 రోజులు కూడా ఏ అవాంతరం లేకుండా అన్నీ చక్కగా జరగాలని, భక్తులందరూ చాలా బాగా దర్శనం చేసుకోవాలి అని. నిజంగా ఉత్సవం అంటే ఉత్సవంలాగా ఉంది విజయవాడ వచ్చినప్పుడు. సో చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అమ్మవారి శ్లోకం కానీ ఏదైనా రెండు లైన్లు.
పారాణి పాదాల బాలాకృతి గాయత్రి వేదాంత లీలా శృతి లోకానికి అన్నపూర్ణమ్మవై మదిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మీవై సంగీతవేణి సాహిత్యవాణి మా జీవితాలే నీ వీణ కృతులై నిరతమే ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
జై భవానీ.
జై భవానీ. Thanks అండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.